ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో telangana rythu bandhu payment గురించి వాళ్ళ ఈ వీడియోలో పెద్ద బిగ్ చర్చ. మొత్తానికి జరిగినటువంటి రీసెంట్ ఎంపీ ఎలక్షన్లో భారీ షాక్ తగిలిందని చెప్పొచ్చు. అంటే అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం, అటువంటి తరుణంలో ప్రభుత్వం ఇలా బిగ్ అప్డేట్ ఇచ్చింది. మరి farmers వానకాల rythu bandhu అందించాలని. దీనికి సంబంధించి పర్టికులర్ details మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి ఇక వానకాల rythu bandhu ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసినటువంటి వాళ్ళకి ఈసారి ప్రభుత్వం మాత్రం చాలా గ్రాంటెడ్గా హామీ ఇచ్చింది. ఎకరానికి 7,000 అక్షరాల 7,500 రూపాయలు చొప్పున, అది కూడా జూలై ఫస్ట్ వీక్ నుంచి ప్రతి ఒక్క అర్హులందరికీ, లబ్ధిదారులందరికీ తప్పకుండా ఈ పేమెంట్ చేరవేస్తామని చెప్పేసి తెలియజేశారు. అలాగే దీనికి సంబంధించి మిగతా details మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది farmers ఉంటారో మీరు రీసెంట్ ల్యాండ్ అప్డేట్ చేసుకున్న, రిజిస్ట్రేషన్ చేసుకున్న కాస్త ఈకేవైసీని అప్డేట్ చేసుకోండి. లేదంటే మీ గ్రామ అగ్రికల్చర్ ఆఫీసర్ ఏఈఓలను కలవండి. మొత్తానికి మొత్తంలో 100కి 1000% మనకి సుమారుగా 41 నుంచి 52,000 క్రోర్స్ రూపీస్ కావాలి. ఆ పేమెంట్ అంతా కూడా సిద్ధంగా ఉన్నాయి. రైతుల అకౌంట్లో జూలై మొదటి వారంలో నగదు ఈ rythu bandhu, వానాకాల rythu bandhu జమ చేస్తామని ప్రభుత్వం మాత్రం స్పష్టంగా హామీ ఇచ్చింది. మరి ప్రభుత్వం నిజంగా అంటే ఈ rythu bandhu పేమెంట్ నగదు జమ చేస్తుందా లేదా అని వేచి చూడాలి. దీనికి సంబంధించి మీకు ఎటువంటి సందేహాలు వచ్చినా, డౌట్స్ వచ్చినా మీ ప్రతి ఒక్క డౌట్స్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి, ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.